Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. మనం ఏ పని మొదలు పెట్టినా ముందుగా ఆ గణనాథుడిని పూజిస్తాము. ఎందుకంటే ఆయన మనం చేపట్టే అన్ని పనులను ఎటువంటి విఘ్నాలు లేకుండా జరిగేలా చేస్తాడు. మరి వినాయకుడికి బుధవారం ఎంతో ప్రీతికరమైన రోజుగా భావిస్తారు. ఈ రోజున భక్తి శ్రద్ధలతో ఆ Ganesh ఉడికి పూజలు చేయడం వల్ల కోరిన కోరికలు ఎలాంటి ఆటంకాలు లేకుండా నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. మనం కోరిన కోరికలు నెరవేరాలంటే ఆ గణనాథుడికి ఇష్టమైన పూలు, పత్రాలు సమర్పిస్తుంటారు భక్తులు. వినాయకుడికి పూజ చేసేటప్పుడు ఇరవై ఒక్క పత్రాలను సమర్పించాలని చెబుతారు. అవేమీ లేకపోయినా గుప్పెడు గరిక సమర్పించినా ఆ లంబోదరుడు కరుణిస్తారని నమ్మకం. బుధవారం రోజు వినాయకుడిని పూజిస్తే జీవితమంతా విజయాలే ఉంటాయని భక్తుల విశ్వాసం. గణనాథుని అనుగ్రహం కోసం బుధవారం అనేక రకాల పూజలు చేస్తుంటారు. దానిమ్మ పువ్వులతో Ganesh ఉడిని పూజిస్తే జీవితంలో కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో వారి జీవితం విరాజిల్లుతుందని పండితులు చెబుతున్నారు. ఇందుకోసం బుధవారం తెల్లవారుజామునే నిద్రలేచి అభ్యంగ స్నానం చేసి ఆ తరువాత గణనాథుడికి ఎంతో ప్రీతికరమైన దానిమ్మ పువ్వులను తెచ్చుకోవాలి. గణనాథుడి గరిక దానిమ్మ పువ్వులతో అలంకరించాలి. దానిమ్మ పువ్వులతో పూజ చేయడం వల్ల అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఇక మీ కష్టాలన్నీ తొలగిపోవడానికి వినాయకుడికి మోదక నైవేద్యాన్ని సమర్పించాలని చెబుతున్నారు. బుధవారం నాడు వినాయకుడికి మోదక నైవేద్యాన్ని పెట్టి ప్రార్థిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. బుధవారాలలో గుడికి వెళ్ళి Ganesh ఉడికి గరిక, లడ్డూను సమర్పించడం వల్ల గణపతిని సంతోషపరుస్తుంది. విఘ్నాధిపతి ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉంటాయి. ప్రతి బుధవారం తప్పకుండా గణపతిని, లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఇంట్లో సకల సౌభాగ్యాలు కలుగుతాయని చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల జాతకంలో బుధుని స్థానం కూడా బలపడుతుంది. బుధగ్రహం బలంగా ఉండడం వల్ల మీ జీవితంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. విన్నారుగా ఫ్రెండ్స్, మనం భక్తి శ్రద్ధలతో ఆ గణనాథుడిని పూజిస్తే మన కోరికలను ఎల్లవేళలా నెరవేరుస్తాడు. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.